Eroje budavaram. Budavaram rojuna Lakshmi గణపతుల యొక్క ఆశీస్సులు పొందాలి అనుకుంటే, అలానే మీకున్న కటిక దరిద్రం, కటిక పేదరికం ఇవన్నీ కూడా దూరం కావాలి అంటే, మీరు ఆరోగ్యవంతులుగా ఐశ్వర్యవంతులుగా కావాలి అంటే ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి. అయితే మనకు లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహం పొందడానికి budavaram రోజు చాలా అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. అలానే మన పేదరి మన పేదరికాన్ని, కటిక దరిద్రాన్ని కూడా పోగొట్టుకోవచ్చు. అయితే రాగి చెంబుని మనం ప్రత్యేకించి పూజలకు వాడుతూ ఉంటాము. రాగి చెంబుతో కలశాన్ని చేస్తూ ఉంటాము. కలశం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి ప్రతి శుక్రవారం కూడా రాగి చెంబులో కలశాన్ని పెడుతూ ఉంటాము. ఎందుకంటే రాగి చెంబులో కలశాన్ని పెట్టడం వల్ల ఐశ్వర్యవంతులు అవుతారు అని, ధన ఆకర్షణ జరుగుతుంది అని లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనం ప్రతి శుక్రవారం కూడా కలశాన్ని పెడుతూ ఉంటాము. అలా కలశాన్ని పెట్టి ఎవరైతే పూజిస్తారో వారికి సిరి సంపదలు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. అదే మనం నమ్ముతాము కూడా. అయితే రాగి వాడకం ఈ రోజుల్లో చాలా తగ్గిపోయింది. రాగి చెంబులోని నీరును తాగితే గనుక మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. మన శరీరం ఎక్కువ నీరు నిండి ఉంటుంది. మన శరీరం అనేది నీటితో నడుస్తూ ఉంటుంది. అందుకని ప్రతిరోజు ఖచ్చితంగా ఐదు లీటర్ల నీటిని తాగాలి. అంతేకాకుండా మనం రాగి చెంబుతో గనుక లేదా రాగి బిందెలో నీటిని పట్టుకొని ప్రతిరోజు ఐదు లీటర్ల నీటిని తాగితే గనుక మనకు ఆరోగ్యం, అందం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ రోజుల్లో రాగి చెంబుతో నీటిని తాగడం చాలా తక్కువైపోయింది. రాగి వాడకం చాలా తక్కువైపోయింది. రాగిలో ఉండే అద్భుత గుణాలు అనేవి మన శరీరానికి, మన ముఖానికి, అందానికి ఎంతో మేలు చేస్తాయి. కాబట్టి మనం రాగి చెంబులో నీటిని తాగాలి. ఈ రోజుల్లో ప్లాస్టిక్ వాడకం ఎక్కువైపోయింది. రాగి వాడకం చాలా తక్కువైపోయింది. రాగి చెంబులో నీటిని నింపుకొని తాగినప్పుడు మన శరీరంలో అంటే మన ఫేస్కి మొటిమలు అలాంటివి రాకుండా ఉంటాయి. అంతేకాకుండా మన శరీరం లేదా మన ఫేస్ కూడా బాగా గ్లో వస్తుంది. మన శరీరంలో ఉన్న కొన్ని చెడు బ్యాక్టీరియాలను కూడా రాగి నాశనం చేస్తుంది. కాబట్టి రాగి నీటిని తాగడం చాలా ఆరోగ్యకరం. ఇక రాగి చెంబుతో పూజలు, పరిహారాలు చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. రాగి చెంబుతో మనం కలశాన్ని పెడుతూ ఉంటాము. రాగి చెంబులో నీరును పోసి ఈశాన్యం దిశలో కూడా పెడుతూ ఉంటాము. ఎందుకంటే నీరు అంటే ధన ఆకర్షణ. అలానే రాగి చెంబు లక్ష్మీ దేవతకి ఎంతగానో ఇష్టం. ఇంకా లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి సముద్రం నీరు అన్నా లేదా సహజంగా నీరు అన్న లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. అందువల్ల మనం శుక్రవారం కానీ లేదా ప్రత్యేక రోజుల్లో, వారాల్లో కానీ మనం రాగి చెంబులో నీరును పోసి ఈశాన్యం దిశలో కానీ లేదా పూజ గదిలో కానీ పెడితే మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు ధన ఆకర్షణ జరుగుతుంది. మనం బుధవారం, శుక్రవారం, మంగళవారం, సోమవారం వంటి రోజుల్లో రాగి చెంబులో నీటిని పోసి మనం కుబేర స్థానం అయిన ఈశాన్యం దిశలో కానీ లేదా మనం పూజ గదిలో కానీ పెడుతూ ఉంటాము. అయితే ఈ బుధవారం రోజున గనక మీరు నేను చెప్పినట్టుగా రాగి చెంబులో నీరును పోసి ఈ స్థలంలో పెట్టారు అంటే గనక మీకు ఐశ్వర్యం, ధనం అనేది అయస్కాంతంలా ఆకర్షించబడుతుంది. కటిక పేదవాడు కూడా మంచి ధనవంతుడుగా అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాగితో కలశాన్ని పెడితే అమ్మవారికి ఎంత ప్రీతి కలిగి మనకు ఐశ్వర్యాలను ఇస్తుందో, ఆరోగ్యాలను, భోగభాగ్యాలను ఇస్తుందో, అలానే ఈరోజు బుధవారం సాయంకాలం ఆరు నుండి ఏడు లోపున ఈ యొక్క ప్రదేశంలో రాగి చెంబుని పెట్టండి. ఖచ్చితంగా మీ యొక్క దశ తిరుగుతుంది. నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. మీ నమ్మకం అనేది వృధా కాకుండా మీకు అద్భుతమైన ఫలితం అయితే లభిస్తుంది. అయితే మనం ఉత్తర దిశని సహజంగా కుబేర స్థానంగా పిలువబడుతుంది. అంతేకాకుండా ఉత్తర దిశ అనేది మన శాస్త్రాల్లో, పురాణాల్లో కూడా కుబేర స్థానంగా నిరూపించబడింది. కాబట్టి ఈ ఉత్తర మీరు ఈరోజు సాయంకాలం ఆరు నుండి ఏడు లోపు రావి చెంబుని నీరును పోసి ఆ ప్లేస్లో పెట్టండి. అయితే రావి చెంబులో నీరుని నింపే ముందు రావి చెంబుని చాలా క్లీన్గా, నీట్ నీట్గా అంటే మెరుస్తూ ఉండాలి, అంత బాగా నీట్ చేయాలి. ఆ తర్వాత మీరు గంధంతో కానీ పసుపు కుంకుమతో కానీ స్వస్తిక్ని వేయాలి. తర్వాత కుంకుమ బొట్లను పెట్టాలి. ఈ రావి చెంబులో నీరుని తీసుకోవాలి, స్వచ్ఛమైన నీటిని తీసుకోవాలి. తర్వాత అందులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేయాలి. తర్వాత మీరు ఏ ప్లేస్లో అయితే, అంటే ఉత్తర దిశలో ఏ ప్లేస్లో, ఏ స్థలంలో అయితే మీరు రావి చెంబుని పెట్టాలి అనుకుంటున్నారో ఆ స్థలంలో కొంచెం నీటితో పద్మం ముగ్గుని వేయండి. ఆ పద్మం ముగ్గుని కూడా బియ్యం పిండితో వేయండి. అలా వేసిన దానిపైన కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేయండి. తర్వాత ఆ ప్లేస్లో రావి చెంబును ఉంచండి. అలా రావి చెంబును ఉంచిన తర్వాత అందులో ఒక ఎర్రటి పుష్పం కానీ లేదా తెల్లటి పుష్పం కానీ లేదా పసుపు రంగు పుష్పాన్ని కానీ ఉంచండి. లేదు ఈ మూడు రంగుల పూలు మీ దగ్గర ఉన్నాయి అంటే ఆ మూడు రంగుల పూలను కూడా రావి చెంబులో వేయండి. అలా వేసిన తర్వాత రావి చెంబు వద్ద రెండు మట్టి ప్రమిదలను తీసుకొని ఆ మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని వేసి దీపాలను వెలిగించండి. అవి కూడా అవి కూడా ఐదు వైపులుగా విడివిడిగా వత్తులను వేసి ఐదు దీపాలను వెలిగించండి. ఇలా వెలిగించి మీ మనసులోని సంకల్పాన్ని చెప్పుకొని ఆ రోజంతా కూడా ఉత్తర దిశనే వదిలేయండి. తరువాత మరుసటి రోజు గురువారం రోజున ఆ రావి చెంబులో ఉన్న నీటిని తీసుకొని వెళ్ళి మీ యొక్క తులసి కోట వద్ద తులసి చెట్టుకు సమర్పించండి. అలా చేయడం వల్ల మీకు ఐశ్వర్యం అనేది పెరుగుతూ ఉంటుంది. మీకు తప్పకుండా ఆరోగ్యం కూడా కలుగుతూ ఉంటుంది. మీరు ఖచ్చితంగా రావి చెంబులో నీటిని తాగడానికి ప్రయత్నించండి. రావి బిందెలో నీటిని నింపుకొని ఆ నీటిని రోజంతా తాగుతూ ఉండడం వల్ల మనకు శరీరంలో ఎన్నో చెడు బ్యాక్టీరియాలను నాశనం చేసి మనకు ఆరోగ్యాన్ని, అందాన్ని కూడా పెంచుతుంది రావి చెంబు. అలానే రావి చెంబుని నేను చెప్పినట్టుగా ఉత్తరం దిశన ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే పెడతారో వారికి ఐశ్వర్య వృద్ధి జరుగుతుంది. అమ్మవారు మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహించి మీ ఇంట్లో మొత్తం పాజిటివ్ ఎనర్జీని నింపుతారు.